నందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి వారులారా, ఎనిమిదవ కీర్తన మూడు నుంచి ఆరు వచనాలు చదువుకుందాం. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగచేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువగా వానిగా చేసి ఉన్నావు. ప్రియులారా, ఈ విశ్వం అనంతం, అందులో కోటాను కోట్ల నక్షత్రాలు, గ్రహాలు ఉన్నాయి. విశ్వంలో ఉన్న భూమి మీద సముద్రాలు, కొండలు, లోయలు, అడవులు, మంచు కొండలు, అగ్నిపర్వతాలు, పక్షులు, జంతువులు, చేపలు, చెట్లు, వీటన్నిటినీ కేవలం మనిషి కోసమే చేశాడు. దేవుని శక్తి ముందు మనిషికి విలువ ఇవ్వడానికి దేవునికి ఎలాంటి కారణం లేదు. కేవలం తన ప్రేమను బట్టి, కృపను బట్టి, జాలిని బట్టి మాత్రమే మనిషికి దేవుడు ఎంతో విలువ ఇస్తున్నాడు. ఎంత విలువ ఇస్తున్నాడంటే ఒక మనిషి మొరను బట్టి భూమిని ఒక రోజంతా తిరగనివ్వకుండా చేశాడు. యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం. దేవుడు మనిషికి ఎంత విలువ ఇచ్చాడో బైబిల్ వ్రాయబడిన ఈ యొక్క వాక్యాన్ని చూస్తే అర్థమవుతుంది. వాస్తవానికి ఈ భూమి మీద మనిషి మనిషి స్థితి ఏంటి? బైబిల్ ప్రకారం చూస్తే మనిషి యొక్క స్థితి ఏ విధంగా ఉందంటే, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో సర్వ శరీరులు గడ్డిని పోలినవారు అని. అలాగే యోబు గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం చదివితే, మనుషుడు ఏ పాటివాడు, అతని ఘనపరచనేలా, అతని మీద నీవు మనస్సు నిలుపనేలా అంటూ ఉంటాడు. ఇది భూమి మీద మనిషి యొక్క పరిస్థితి. అయితే మనిషి తన స్థితి ఏంటో తెలుసుకోలేక ఈ గడ్డి వంటి, నీడ వంటి, ఆవిరి వంటి జీవితానికి అత్యున్నత స్థానం కల్పించుకుని దేవుని కృప లేనిదే తనకు బ్రతుకు లేదు అని గ్రహించకుండా చివరికి దేవుడే లేడు అన్నటువంటి స్థితికి దిగజారిపోయాడు. ఇశ్రాయేలీయుల అరణ్య ప్రయాణంలో దేవుడు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసినప్పటికీ కూడా దేవుని శక్తిని గుర్తించకుండా ఆయనను అనేక మార్లు శోధించారు, సనుగుకున్నారు, గొణుగుకున్నారు. ఇక వారందరినీ ఒక క్షణంలో చంపేయాలన్నంత కోపం వచ్చేలా దేవుణ్ణి విసిగించారు. అయితే ప్రతిసారి మోషే అడ్డుపడి వారిని రక్షించాడు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా మనుషులు అలానే ఉన్నారు. ఈనాడు మనుషులు దేవునికి వ్యతిరేకంగా, దేవుడంటే లెక్క లేకుండా జీవించే విధానము దేవునికి కోపం పుట్టించేదిగా ఉన్నప్పటికీ ఈ భూమిని నాశనం చేయకుండా ఉండటానికి కారణం యేసు ప్రభువే.
మన పాపాల కోసము ఆయన సిలువలో కార్చిన రక్తము వృధా కాకూడదని, మనం మారాలని ఆయన మధ్యవర్తిగా ఉండి మన తరపున తండ్రి దగ్గర వేడుకుంటూ ఉన్నాడు. మనం నాశనం కాకుండా యేసు ప్రభు అడ్డుపడుతున్నాడు. కాబట్టి మనం ఆటలు ఇంకా సాగుతూ ఉన్నాయి తప్ప దేవుని దగ్గర మనకు ఎలాంటి విలువ లేదు. అందుకే ప్రసంగిలో అంటాడు కదా, నీడ వలె తమ దినములన్నీ గడుపుకుని మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను, వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు అంటూ ఉన్నాడు. నీడ వలె జీవించే మనిషిని దేవుడు ప్రేమిస్తున్నాడంటే అందులో మనిషి గొప్పతనం ఏమీ లేదు, అది దేవుని కృప మాత్రమే. కేవలం ఆయన కృపతో జీవిస్తున్న మనిషి ఈ భూమి మీద బ్రతకడానికి పడే పాట్లకు ఎవరు కారణం? తనకు జరిగే కీడుకి అనర్థాలకి ఎవరు కారణం? ఖచ్చితంగా ఎవరికి వారే కారణం. నీవు దేవుని నమ్మితేనే నీ జీవితానికి విలువ ఉంటుంది. మరి నీవు ఈరోజు దేవునిని నమ్ముతున్నావా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. దయగలిగిన తండ్రి ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంత కాలం దుమ్ము ధూళి లాంటి మా జీవితానికి ఎంతో విలువనిచ్చి మమ్మల్ని ఈ లోకానికి పంపించావు తండ్రి. మేము నీ బిడ్డలుగా ఈ లోకంలో నీ నామ మహిమార్థం జీవించేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.